నేను మీ జిల్లా కలెక్టర్ మాట్లాడుతున్నాను. కర్నూలు జిల్లా నిరుద్యోగులందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఒక పోర్టల్ని మీ అందరి కోసం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ పోర్టల్ పేరు mykurnool.ap.gov.in పోర్టల్లో కర్నూలు కెరీర్స్ అనేటువంటి ఒక పోర్టల్ని మీకు అందుబాటులో తెచ్చాం. సో దీంట్లో ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, మన ఉద్యోగాల కోసం ఏదైనా నోటిఫికేషన్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ప్రతి సైట్కి వెళ్ళి సెర్చ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇలా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ అన్నిట్లో కూడా నోటిఫికేషన్ సెర్చ్ చేయడం it is చాలా ఇబ్బంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నోటిఫికేషన్స్ అన్నీ ఎక్కడ ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా, అది గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్లో కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించి ఏ నోటిఫికేషన్ వచ్చినా అవన్నీ కూడా ఈ పోర్టల్లోకి మేము అందుబాటులోకి తెస్తున్నాం. సో దీన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. సో ఆ నోటిఫికేషన్లో మీరు ఒకసారి ఈ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటే, ఏవైతే నోటిఫికేషన్ మీ ఇంట్రెస్టెడ్ ఏరియా మీరు స్పెసిఫై చేస్తే, ఆ నోటిఫికేషన్స్ అయిన ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది, మీకు ఆటోమేటిక్గా మీ మెయిల్ ఐడికి అప్డేట్ వచ్చేస్తుంది. సో దీన్ని మీకు చాలా ఉపయోగకరం ఇది. సో అందరూ కూడా దీన్ని రిజిస్టర్ చేసుకోండి. మీకు అందరికీ కూడా ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని మీకు వస్తాయి, ప్రైవేట్లో కానీ అలాగే గవర్నమెంట్లో కానీ. సో ఇదే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ ఇచ్చగలిగేటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే పెద్ద పెద్ద హోటల్స్ కావచ్చు, లేక సూపర్ బజార్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మీకు సంబంధించి ఏ జాబ్ అయినా, ఫిట్టర్స్ కావచ్చు, లేబర్ కావచ్చు, ప్లంబర్ కావచ్చు, ఇటువంటి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మీరు ఈ పోర్టల్లో మీరు రిక్వైర్మెంట్ పెడితే, సో ఆటోమేటిక్గా ఈ ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి వెళ్తుంది కాబట్టి వాళ్ళు మీ టచ్లోకి వస్తారు. సో డెఫినెట్గా ఇదేంటంటే ఒక చిన్న ఆలోచన ఏంటంటే, ఎంప్లాయ్మెంట్ నీడ్ ఉన్న వాళ్ళు ఉంటారు, అలాగే ఏ జాబ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళిద్దరిని కనెక్ట్ చేసేటట్టుగా ఈ పోర్టల్ రూపొందించాం. సో దీన్ని మీరందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. సో ఇది డెఫినెట్గా మీ కెరీర్లో ఒక మంచి ఉపయోగకరంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you very much.